హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి టమోటా నిల్వ పచ్చడి అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పాటు ఇది ఊరగాయ అస్సలు చెడిపోదు. అంత పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో కాస్త ముందుకు వెళుతుంది. చూసారా, ఇట్లా వేడి వేడి అన్నం లేగినా ఇలా ఊరగాయ వేసుకొని తిన్నారనుకోండి, కడుపు నిండా అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది అన్నం లేకే కాదండి, చపాతీ ఉప్మా లేక కూడా చాలా బాగుంటుంది. అందులోనే నేను హాఫ్ కేజీ టమోటాలతోనే ఇప్పుడు ఈ ఊరగాయ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం ఊరగాయ పెట్టుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూసారనుకోండి, ఈజీగా పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఇది పర్ఫెక్ట్గా వస్తుంది అనుకోండి, మీరు ఎన్ని కేజీలు ఊరగాయ అయినా కానీ అవలీలగా పెట్టేసుకుంటారు. అంత ఈజీగా చూపించాను నేను. ముందుగా నేను హాఫ్ కేజీ టమోటాలు తీసుకున్నానండి. టమోటాలు అనేది ఇలా బాగా పండింటేటివి ఉండాలి, గట్టిగా ఉండాలి. కాయ కొంచెం గట్టిగా ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. లేకుంటే కొంచెం మెత్త మెత్తగా అయిపోయింది అనుకోండి టమోటాలు చెడిపోతుంది. కాబట్టి బాగా మాగిండేటివి ఉండాలి, కొంచెం కాయ గట్టిగా ఉండాలి. ఇలా ఉండేటి రెండు సార్లు బాగా కడుక్కొని ఇవి ఫ్యాన్ గాలికి ఇంట్లోనే ఆరబెట్టేసుకోవాలి. ఈలోగా మనం ఇందులోకి పౌడర్ని రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఇలా పెన్నం పెట్టేసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక ఒకటిన్నర స్పూన్లన్నీ ఆవాలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా దోరగా వేయించుకోండి. ఈ విధంగా కొద్దిగా ఇవి వేగినాక ఒక స్పూన్ దీన్ని జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. అప్పుడే ఇవి బాగా వేయడానికి అనేది మంచి స్మెల్ వచ్చేస్తుందండి మెంతులును ఈ జీలకర్ర అనేది. అప్పుడు మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ఇంకా వేగిపోయినాయి బాగా ఇవి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఒక ప్లేట్లోకి వేసుకొని ఇవి పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇవి చల్లారే లోపల మనం ఈ టమోటా ముక్క టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. టమోటాలు చూడండి ఫ్యాన్ గాలికి బాగా ఆరిపోయినాయి. ఏమాత్రం తడి లేకుండా ఈ విధంగా ఆరిపోవాలండి. లేకోకుంటే గినా కొంచెం తడి ఉన్నా కానీ టమోటా పచ్చడి అనేది చెడిపోతుంది. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఈ పార్ట్ మాత్రమే తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా పచ్చడి అనేది ఎక్కువ సంవత్సరం వరకు ఇది నిల్వ ఉంటుందండి, అస్సలు చెడిపోదు. కాకపోతే మనం సంవత్సరం వరకు పెట్టుకోకుండా ఈ విధంగా ఒక హాఫ్ కేజీతో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఒక రెండు నెలలు వచ్చేస్తుంది. బాగా తినేవాళ్ళైతే ఒక నెలలోనే అయిపోతుంది. టమోటాలు అనేది అన్ని సీజన్లో దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ కేజీ పెట్టేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సంవత్సరం వరకు చెడిపోదు. కానీ సంవత్సరం వరకు అంటే గిన ఈ ఫస్ట్ ఉండే టేస్ట్ సంవత్సరం వరకు ఉండదండి, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం కొద్దిగానే పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె ఏదైనా పెట్టేసుకోవాలండి.
ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకోవాలా. వేసుకొని ఇప్పుడు ఇందులోకి యాభై గ్రాముల చింతపండు వేసుకోవాలండి. చింతపండులో పిచ్చెలు నారులన్నీ తీసేసుకొని వేసుకోవాలా. హాఫ్ కేజీ టమోటాలకి యాభై గ్రాముల చింతపండు పడుతుంది. అదే మీరు కేజీ పెట్టుకోవాలనుకున్నారనుకోండి, నూరు గ్రాముల చింతపండు వేసుకోవాలా. వేసుకొని ఈ విధంగా అంతా వేసుకున్నాక మూత పెట్టి ఇదొక రెండు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మగ్గించుకోండి. ఫస్ట్ వచ్చి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. అది మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మగ్గించుకోవాలా. తర్వాత మూత తీసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ సిమ్లోని మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలా. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు మాత్రం రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. తర్వాత మాత్రం అంతా సిమ్లోనే మగ్గించుకోవాలా. అప్పుడే టమోటాలు బాగా మగ్గుతాయి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మరీ మూత పెట్టి మరో రెండు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలి దీన్ని. ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా అదుముతూ కలుపుకోండి. అంతా కలుపుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు మరీ సిమ్లోనే మగ్గించుకోవాలి. ఈలోగా పౌడర్ని రెడీ చేసుకుందామండి. బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని, ఇది కొద్దిగానే ఉంది కాబట్టి ఇది మెదగడానికి కొంచెం కష్టమవుతుంది కాబట్టి ఒక స్పూన్ నేను రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ రాళ్ళుప్పు వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలా. ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని టమోటాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇలా అడుగు అంతా కొంచెం పట్టేస్తుంది కాబట్టి ఈ విధంగా గోక్కుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నప్పుడల్లా ఈ విధంగా అదుముతూ కలిపితే టమోటాలు బాగా మెదిగిపోతాయి. ఇది ఈ ఊరగాయ పెట్టడానికి కూడా ఎక్కువసేపు ఏం పట్టదండి. అంతా అయినా పది పదహైదు నిమిషాల్లోనే అయిపోతుంది. టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసేసుకోవచ్చు. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మరి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలి దీన్ని. ఈ విధంగా మరి రెండు నిమిషాల తర్వాత చూడండి బాగా మగ్గిపోయినాయి కదా టమాటాలు. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఈ విధంగా అదుముకుంటూ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా మగ్గిపోయినాయండి అంతాను. ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్నాం కదా పౌడరు, ఉప్పు, పసుపు, కారం అన్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని యాభై గ్రాముల ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ నేను ఒకసారి ముందేనే వేసేసుకున్నాను కొద్ది కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి. ఒక స్పూను పసుపు, యాభై గ్రాముల కారం వేసుకోవాలా. ఇందాక చేసి పెట్టుకున్న పౌడరు అది కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా ఇవన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి ఈ విధంగా.
మంటని సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఉప్పు మాత్రం యాభై గ్రాములు వేసుకోవాలండి. నేను ఆల్రెడీ కొంచెం వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ తగ్గించి వేసుకున్నాను. మనం కేజీ పెట్టుకుంటే గిన హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, హండ్రెడ్ గ్రామ్స్ కారం, ఒక స్పూను పసుపు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలా. మనం పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోవాలా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా విధంగా కొద్దిగా వెడల్పుగా అనుకొని అంతా చల్లారి పెట్టేసుకోవాలి దీన్ని. ఈ విధంగా అంతా బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లేక అంతా ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగానే వేసుకొని ఒక పిడికెడు తెల్లవాయలు ఇలా ఒలిచి వేసేసుకోవాలా. వేల్చుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా అంటే పిసి పిసి పేస్ట్ మాదిరి కాకోకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలా. ఈ విధంగా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ గ్రైండ్ చేసుకుని అంతా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలా. ఈ విధంగా అంతా గ్రైండ్ చేసుకునేదంతా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు దీనికి తిరువాత పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఒక బాణలు పెట్టేసుకొని ఒక కప్పు వేరుశనగ విత్తనాలు నూనె వేసుకోండి. అదైతేనే ఊరగాయకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక కప్పు అంటే కాలు కేజీ నూనె పడుతుందండి. కరెక్ట్గా హాఫ్ కేజీ టమోటాలకి కాలు కిలో నూనె పడుతుంది. నూనె బాగా వేడైనాక ఒక స్పూను శనగబ్యాలు వేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఒక పిడికెడు తెల్లవాయలు, ఒక ఐదు ఎండుమిరకాయలు తుంచి వేసుకొని ఒక పిడికెడు కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాతనే అప్పుడు మనం ఇందాక నూరు పెట్టుకున్న టమోటా ఊరగాయనంతా ఇందులోకి వేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. ఈ విధంగా మొత్తం ఈ ఆయిల్లోకి కలిసేంత వరకు ఈ విధంగా అంతా కలుపుకోవాలి దీన్ని. ఇలా మనం తిరువాతలేకే ఈ గ్రైండ్ చేసుకున్న ఈ ఊరగాయనంతా వేసుకుని ఈ విధంగా కలుపుతూ ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది ఎన్ని రోజులున్నా కానీ చెడిపోదండి, అస్సలు బూజు రాదు, బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిసేంత వరకు ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో గిన గట్టిగా మూత పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంత బాగా కలిసిపోయిందండి. ఇంకా దీనికి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన దించేసుకోండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే అప్పుడు దీన్ని ఇంకొక గాజు సీసాలకి ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కానీ చెడిపోదు, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా నేను చెప్పిండే కొలతలతో చేశారంటే కానీ పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు చెడిపోదు. చూసారు ఎంత బాగుందో కదా.
చూస్తూనే నోరు ఊరిపోతుందా, తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ మాత్రం అద్రిపోతుందండి. తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే గిన తిన్న కొద్దీ తినాలనిపించేస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కడుపు నిండా అన్నం తినేస్తాం ఆ రోజు. మనం ఎప్పుడైనా కూరలు చేసుకోకున్నప్పుడు ఈ విధంగా ఈ పచ్చడితో తిన్నామంటే గిన కడుపు నిండా అన్నం తినేస్తాం, అంత బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్.